ఇక్కడ ఏం అడుగుతారంటే మనం మనసుని కంట్రోల్ చేసుకోగలమా అని అడుగుతారు. ఎందుకంటే మన మనసు అంటే ఏంటి? ఆలోచనతో నిండి ఉండడం కదా. ఆ ఆలోచనలు మామూలుగా అయితే ఎలా ఉంటాయట, ఏదో ఒక రైల్వే ప్లాట్ఫామ్లో ఆ ట్రైన్ వచ్చే టైంకి జనాలు గందరగోళంగా అరుచుకుంటూ గోలగోలగా ఉంటారు కదా, ఏదో రద్దీగా ఉంటుంది. అలాగ మన మనసులో కూడానంట గందరగోళంగా ఎన్నో ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయంట. ఆ ఆలోచనలు కూడా ఎలా వస్తాయి, మళ్ళీ ఒక ఆలోచనేమో ఇది ఇప్పుడు అర్జెంట్ కాదు కానీ ఇంకోటి విను అన్నట్టు, ఇంకో ఆలోచనేమో ఇది ఇంపార్టెంట్ అన్నట్టు, అలాగ ఒకదాన్ని ఒకటి మళ్ళీ వాటిలో వాటిలో కూడా పోటీ పడుతూ మనల్ని ప్రశాంతత లేకుండా చేస్తూ ఉంటాయంట. ఇక్కడ ఏం అడుగుతున్నారు, అలా మరి ప్రశాంతత లేకుండా మనం ఉంటున్నాం కదా, అలాంటి ఆలోచనలు మనం కంట్రోల్ చేయగలమా? ఇంకో క్వశ్చన్ ఏంటంటే అసలు ఆలోచన లేకుండా మనం ఉండగలమా? మనం ఉన్నామంటే ఖచ్చితంగా ఆలోచనలు ఉంటాయి కదా, సహజంగా మనిషి అనేవాడికి ఆలోచనలు ఉంటాయి. మరి ఆలోచన లేకుండా ఉండాలంటున్నారు, ఆలోచన రహిత స్థితి ఉంటేనే మనకి శాంతి ఉంటుంది, ఆనందం ఉంటుంది, అది ఇది అని చెప్తున్నారు కదా. మరి అదా ఎలా మనకి కుదురుతుంది అని చెప్తారు కదా. అప్పుడేమంటారు, ఒక జ్ఞానిని తీసుకుందాం అంటారు. ఆ జ్ఞానికి కూడా ఏమంటున్నారు, వాళ్ళు కూడా పూర్తి స్వేచ్ఛగా స్వతంత్రంగా ఆలోచనారహితంగా ఉంటారు. వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది జ్ఞాని, వాళ్ళు ఆలోచనలు ఉంటాయి కానీ ఎలా ఉంటాయట, దానికి స్వేచ్ఛగాను స్వతంత్రంగాను ఉంటాయట. ఆలోచనే లేకపోతే ఒక జ్ఞానికి ఆయన మన ఏమన్నా చెప్పగలుగుతారా? ఏమన్నా మనకు కూడా అడుగుతుంటే చెప్తున్నారు, లేకపోతే ఏదన్నా ఆయన పుస్తక రూపంలో ఇస్తున్నారు అంటే వాళ్ళకి ఆలోచనలు ఉన్నాయి, ఆలోచన లేవని కాదు. కాకపోతే అక్కడ ఏమవుతుందంటే ఆ ఆలోచనలు ఎప్పుడు కావాలో అప్పుడు మాత్రమే వాళ్ళకి వస్తాయి. మళ్ళీ ఎంత అవసరమో అంతే ఆయన ఆలోచన తీసుకుంటారు, ఆ తర్వాత వాటిని వదిలేస్తారు. అంటే స్వేచ్ఛగా ఉంటారు. ఆలోచన ఏదొచ్చిందో దాన్ని వెంబడించడాలు, మనసు ఇది కోరింది కాబట్టి దాన్ని వెంట పరిగెడ్డాలు, ఇలాంటివి చేయరనమాట. అందుకని ఏమంటున్నారు, జ్ఞాని స్థితి మనకి వ్యతిరేకంగా ఉంటుంది. మనం ఏం చేస్తుంటే ఒక ఆలోచన వచ్చిందంటే దాని వెంట పరిగెడుతూ ఉంటాం, అదేదో కావాలట, అది లేకపోతే ఏదో మనసుకు నచ్చదు, ఇదేదో ఉండకపోతే ఎలాగా, లేకపోతే అమ్మో రేపొద్దున్న ఇలా అవుతుందేమో అని భయం, ఇవన్నీ ఏమవుతున్నాయి, ఆలోచనలు, రకరకాల ఆలోచనలు మనసు రూపంలో మనల్ని అలాగా అప్రశాంతగా ఉండేటట్టు చేస్తున్నాయి, అశాంతిగా ఉన్నట్టు చేస్తున్నాయి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు, జ్ఞాని అయితే అలా చేయడట. జ్ఞానికి ఎన్ని ఆలోచనలు రాని ఫుల్గా ఆయన కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఆయనకి ఏ ఆలోచన కావాలో దాన్ని మాత్రమే గ్రహిస్తారు, అక్కడ ఏ పని చేయాలో ఆ పని చేసేస్తారు, మళ్ళీ వెంటనే ఆలోచన రహిత స్థితికి వెళ్ళిపోతారు. తప్పితే అస్తమాను అది ఏదో అడిగింది కాబట్టి దాన్నే పట్టుకుని కూర్చోవాలని ఉండదన్నమాట. అది ఒక సామాన్యుడికి జ్ఞానికి ఆలోచన, వాళ్ళ ఆలోచనలలో ఉన్న లేకపోతే ఆ మనసును కంట్రోల్ చేసుకోవడంలో ఉన్న వ్యత్యాసం అనమాట.